Three, two, one, zero.
Hi అండి, బ్రైడల్ మేకోవర్కి ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారా? మన నెల్లూరులో ఉన్న ట్వింక్లింగ్ బ్రైడ్స్ వారు makeup and sari pre pleating service చేస్తారు. ఇక్కడ మేకప్ కంప్లీట్ న్యాచురల్ లుక్తో గ్లోసీ ఫినిష్ ఇస్తారు. వీళ్ళ bridal service and guest makeup service మీద థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. వీడియోలో చూస్తున్నారు కదా, శారీ డ్రేప్ చాలా పర్ఫెక్ట్గా ఉంది కదూ. వీళ్ళ శారీ ప్రీప్లేటింగ్ సర్వీస్ చాలా బాగా చేస్తారు. మన నెల్లూరులో sari preplating service first start చేసింది కూడా వీళ్ళే. వీళ్ళు మన మెజర్మెంట్స్ తీసుకొని మనకి తగ్గట్టుగా శారీ ప్రీప్లేట్ చేసి బాక్స్ ఫోల్డింగ్తో చాలా సెక్యూర్గా ఇస్తారండి. మనం ప్రొఫెషనల్గా డ్రాప్ చేసుకోవచ్చు. Address Twinkling Brides, Tekkamitta, opposite Nalanda apartment, Nellore. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you.
నమస్కారం, stv news కి స్వాగతం. నా పేరు ఉషా. ఇక బులెటిన్ వివరాల్లోకి వెళ్తే,
తెలంగాణ రాజకీయాలు ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డిపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కు ఫిర్యాదులు వెళ్లింది. రేవంత్ పై వచ్చిన ఫిర్యాదును ఈడీ స్వీకరించడం సంచలనంగా మారింది. సీఎం రేవంత్ రెడ్డిపై వచ్చిన ఫిర్యాదుపై ఈడీ దర్యాప్తు చేస్తే కీలక పరిణామాలు జరుగుతాయన్న చర్చ జరుగుతోంది. ఈడీ కేసులో రేవంత్ రెడ్డి బుక్ కావడం ఖాయమని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. ఇటీవలే అమెరికాలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో పెట్టుబడులకు సంబంధించి స్వచ్ఛ బయో డీల్ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. ఈ డీల్పై పెద్ద వివాదం సాగింది. స్వచ్ఛ బయో డీల్ సంస్థలో సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు అనుముల జగదీష్ రెడ్డి డైరెక్టర్గా ఉన్నారు. ఇతర డైరెక్టర్లు కూడా రేవంత్ అనుచరులని విమర్శలొచ్చాయి. అంతేకాదు, నెల రోజుల క్రితమే ఈ సంస్థ ఏర్పాటైందని బీఆర్ఎస్ ఆరోపించింది. ఇందుకు సంబంధించి కొన్ని ఆధారాలు విడుదల చేసింది. సీఎం రేవంత్ అమెరికా పెట్టుబడులపై వివాదం సాగుతుండగానే ఈ కీలక పరిణామం జరిగింది. స్వచ్ఛ బయో డీల్ సంస్థపై ఈడీ కేంద్ర కార్యాలయం ఢిల్లీలో బీఆర్ఎస్ నాయకుడు మున్నే క్రిషాంక్ ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వారి తమ్ముడు అనుముల జగదీష్ రెడ్డిపై విచారణ జరిపించాలని ఈడీకి ఫిర్యాదు చేశారు. ఈడీకి అన్ని ఆధారాలు ఇచ్చానని క్రిషాంక్ తెలిపారు. ఆ సంస్థకు డైరెక్టర్గా ఉన్న అనుముల జగదీష్ రెడ్డితో పాటు ముఖ్యమంత్రిపై విచారణ చేయాలని కోరినట్లు చెప్పారు. తన ఫిర్యాదును ఈడీ అధికారులు తీసుకున్నారని, విచారణ చేపడుతున్నారని క్రిషాంక్ తెలిపారు. రేవంత్ రెడ్డిపై మన్నే క్రిషాంక్ ఇచ్చిన ఫిర్యాదును ఈడీ తీసుకోవడంతో ఏం జరుగుతుందన్నది ఆసక్తిగా మారింది. ఈ కేసులో రేవంత్ రెడ్డిని ఈడీ విచారిస్తుందా? విచారిస్తే ఏం జరుగుతుంది అన్న ఆందోళన కాంగ్రెస్ వర్గాల్లో కనిపిస్తోంది. నేతల గుర్తింపు కోసం పోటీ పడుతూ కార్యకర్తలు ఏర్పాటు చేసే ఫ్లెక్సీలకు ఇకపై స్వస్తి చెప్పాలని టీడీపీ పిలుపునిచ్చింది. తమ నాయకుడి కోసం హంగామాతో స్వాగత ఏర్పాట్లు చేసే కార్యకర్తలు ఆ నిధులు అన్నా క్యాంటీన్లకు విరాళంగా ఇవ్వాలని పిలుపునిచ్చింది. ఇందుకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. ఇకపై తన పర్యటనలో ఎక్కడా ఫ్లెక్సీలు, హంగామా ఏర్పాట్లు చేయవద్దని, అన్నా క్యాంటీన్లకు విరాళాలు ఇవ్వాలని కోరుతున్నారు.
రాజకీయ ఫ్లెక్సీలని నట్ట నడి రోడ్ల మీద ప్రజలకు ఇబ్బంది కలిగే రీతిలో వ్యాపార సంస్థలకి, చిన్న చిన్న వ్యాపారులకి, చిరు వ్యాపారులకి, సామాన్య మధ్యతరగతి వ్యాపారులకి ఇబ్బంది కలిగే రీతిలో కట్టవద్దని ఈరోజు డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో ఇక్కడ మనం శంకుస్థాపన చేసుకున్నా. మీరు చుట్టూ గమనించండి, ఎక్కడా కూడా ఒక్క ఫ్లెక్సీ కూడా లేదు. నేనే కఠినంగా చెప్పా, ఈ డివిజన్ నాయకులు ఏదైతే మురళీనాయుడు కావచ్చు, మదన్ కుమార్ రెడ్డి కావచ్చు, మిగతా మిగతా నాయకులకు అందరికీ చెప్పా, మనమే ప్రారంభిద్దాం, మన కార్యక్రమాల్లోనే రాజకీయ ఫ్లెక్సీలు నడి రోడ్ల మీద ఇష్టారీతిగా లేకుండా చేద్దామని నేనే ప్రారంభించాను. కాబట్టి అందరూ కూడా దీన్ని ఒక మంచి ఉదాహరణగా తీసుకోవాలని. ఇది నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు, పొంగూరు నారాయణ గారి ఒక్కడి వల్లే సాధ్యం కాదు, కార్పొరేషన్ వల్ల కూడా సాధ్యం కాదు. అన్ని రాజకీయ పార్టీలు దీన్ని సహకరించాలా. నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని రాజకీయ పార్టీలకి, తెలుగుదేశం పార్టీయా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా, బీజేపీయా, సిపిఎమ్మా, సిపిఐయా, జనసేన తేడా లేకుండా ప్రతి రాజకీయ పార్టీ నాయకులకి, రాజకీయ పార్టీ కార్యకర్తలకి చేతులు జోడించి అర్థిస్తూ ఉన్నా, దయచేసి ఈ రాజకీయ ఫ్లెక్సీల ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టే రీతిలో షాపుల ముందో, లేదా చిన్న చిన్న వ్యాపారస్తుల ముందో, మధ్యతరగతి వ్యాపారస్తుల ముందో, లేదా రోడ్ల మీదో ట్రాఫిక్ ఇబ్బంది పడే రీతిలో ఫ్లెక్సీలు కట్టవద్దు. మీరు అంత అభిమానం ఫ్లెక్సీలకు ఉంటే ఆ బోర్డులు ఉన్నాయి, ఆ బోర్డులు కట్టుకోండి, అనుమతులు తీసుకొని, ఎవరికి అభ్యంతరం లేదు, ప్రజలకు కూడా ఇబ్బంది లేదు. ఆ దిశగా పోవాలని కోరుతూ నా ఆలోచన మరొకటి కూడా ఉంది. మేము రాజకీయ నాయకులు డివిజన్కి వస్తున్నామంటే కార్యకర్తలు ఒకరి మీద ఒకరు పోటీ పడి ఒకరు పదివేలతో ఫ్లెక్స్ కడతారు, ఒకరు ఇరవై వేలతో ఫ్లెక్స్ కడతారు, మరొకరు ముప్పై వేలతో ఫ్లెక్స్లు కడతారు, మరో గజమాల అంటారు. దీనివల్ల కార్యకర్తల కుటుంబాలు ఛిద్రం కావటం తప్ప మరొకటి ఉండదు. కార్యకర్తల కుటుంబాలు ఛిద్రం కాకూడదని కూడా ఒక ఆలోచన చేశా. ఈ సందర్భంగా ఈ రాజకీయ ఫ్లెక్సీల మీద పెట్టే డబ్బు నేను నా శ్రేయోభిలాషులకి అందరికీ మనవి చేస్తూ ఉన్నా, ఈ రాజకీయ ఫ్లెక్సీల మీద పెట్టే డబ్బు అన్నా క్యాంటీన్కి ఇవ్వండి, పేదోడి భోజనానికి సాయం చేసిన వాళ్ళు అవుతారు, పుణ్యం వస్తుంది. అన్నా క్యాంటీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, అన్నా క్యాంటీన్ వ్యతిరేకిస్తారు. మీకు అన్నా క్యాంటీన్ ఇవ్వటం ఇష్టం లేకుంటే అనాథ శరణాలయాలు ఉన్నాయి, అనాథ శరణాలయాలు ఉన్నాయి, సేవా కార్యక్రమాలు ఉన్నాయి. అంతిమంగా కార్యకర్తలకి ఖర్చు తగ్గుతుంది, స్థానిక కార్యకర్తల ఖర్చు తగ్గుతుంది, పది మంది ప్రజలకి మేళ్లు చేస్తుంది. అనాథ శరణాలయము అన్నా క్యాంటీన్కు ఇస్తే పది మందికి భోజనం పెట్టే వాళ్ళు అవుతారు. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, నగరం సుందరీకరణ బాగుంటుంది, నగరం ఒక మంచి ఆహ్లాద వాతావరణం ఉంటుంది. ఈ విషయం మీద అన్ని రాజకీయ పార్టీలు ఒక నిర్ణయానికి రావాలని.